కుర్మీ సమాజం, రాయదుర్గం కుర్మీ సమాజం అంటే రాయదుర్గం ప్రజలకి ఎంతో కుర్మీ సమాజం మీద అభిమానం. దానికి ముఖ్య కారణం కుర్మీ వాళ్ళు మాట మీద నిలబడతారు. ఒక మాట ఎక్కడ వెళ్ళినా కూడా రాయదుర్గంలో కుర్మీ అంటే వాళ్ళకి ఒక గుర్తింపు అండి, ట్రేడ్ నేమ్ అది. అంటే వీళ్ళకి అప్పు ఎక్కడ ఇచ్చినా ఎక్కడ పోదు అనే మంచి గుర్తింపు ఉంది. ఇంటికి తెచ్చిస్తారన్న మాట ఉంది. మాట మీద నిలబడే తత్వం ఎవరికి ఉందంటే కుర్మీ సమాజానికి. ఇది బాగా మనం గుర్తెరగాల్సిన విషయం. రెండవది, 1982 నుంచి, అంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి నేటి దాకా వన్నూరు స్వామి కట్ట యువత నుంచి 100కి 90% మంది మన చేనేతలంతా మూకుమ్మడిగా తెలుగుదేశానికి వెన్నంటి ఉన్నారన్నది సాక్ష్యం. ఎవరంటే మనం ఎక్కడైతే ఎవరికైతే ఓటు వేస్తున్నామో వాళ్ళు రాయదుర్గ ఎమ్మెల్యేగా గెలిచే పరిస్థితి ఉంది. కాబట్టి మనం అందరం ఈసారి కూడా గతంలో తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థిని కాలువ శ్రీనివాసులు గారిని ఎన్నుకోవాల్సిన సందర్భం ఎంతైనా అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎంతో మంది ఎమ్మెల్యేలు కూడా వచ్చారు, మన రాయదుర్గాన్ని మమ్మల్ని పాలించారు. అందులో గుర్తించదగిన ఎమ్మెల్యేగా ఎవరైనా ఉన్నారంటే మన కాలువ శ్రీనివాసులు గారు. దానికి ఒక చిన్న ఉదాహరణ. ఎన్నో ఏళ్ళ నుంచి రాయదుర్గం నుంచి అనంతపురం పోవాలంటే 2.5 గంటలు పట్టేది. అది అందరికీ తెలిసిన విషయం. 2.5 తక్కువ తక్కువ 3 గంటలు కూడా అయ్యేది. ఎందుకంటే రాయదుర్గం రోడ్ అంత బాగుండేది అనమాట అది. ఇప్పుడు ఆ రూట్ని 4 లేన్, 2 లైన్ రూట్ హైవే రూట్గా తయారు చేసిన ఘనత మన తెలుగుదేశం పార్టీది. అందులో ముఖ్యమైన పనిని చేసిన వ్యక్తి మన కాలువ శ్రీనివాసులు గారు. ఇప్పుడు గంట 50, గంట 40 నిమిషాల్లో అనంతపురం వెళ్ళిపోవచ్చు. అంటే అంత రోడ్డు సాఫీగా వేశారు. దాని తర్వాత ఒక 20 ఏళ్ళ నుంచి ఎవరైనా రాయదుర్గంలో మన బంధువులు రాయదుర్గానికి వచ్చింటే ఇప్పుడు వస్తే తెలుస్తుంది రాయదుర్గం ఎంత డెవలప్మెంట్ అయిందని. ఎందుకంటే లక్ష్మీ బజార్ నుంచి చౌక్ దాకా రెండు వైపులా డివైడర్స్ వేసి రోడ్డు వేసి ఎంతో సుందరంగా తీర్చిదిద్దిన వ్యక్తి మన కాలువ శ్రీనివాసులు గారు. మూడవది, రాయదుర్గానికి తాగునీటి సమస్యను హెచ్ఎంసీ కాలనీ నుండి రాయదుర్గానికి పంపింగ్ చేసుకోవాల్సిన సందర్భంలో అక్కడ పల్లె కరెంట్ ఉండేది, అంటే రూరల్ కరెంట్ ఉండేది.
రూరల్లో 9 గంటలకి 1 గంట కరెంట్ ఉంటుంది కాబట్టి సరైన రీతిలో తగ్గించిన మనకు కావాల్సిన నీటిని పంపిణీ చేసుకోలేకపోయారు. ఆ సీజన్లో దాని సమస్యను గుర్తించి కొన్ని 60 లక్షలు వెచ్చించి రాయదుర్గం నుంచి కణేకల్ వరకు ఒక railway current feeder, south feeder current వేసి నిరంతరంగా వాటర్ సప్లై చేసుకోవడానికి చొరవ చూపిన వ్యక్తి మన కాలువ శ్రీనివాసరావు గారు. అంటే దరిదాపుగా సరిసరిన రాయదుర్గానికి ఈయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి 4,500 కోట్లు రాయదుర్గానికి తెచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తి మన కాలువ శ్రీనివాసరావు గారు. అలాంటి వ్యక్తి మన రాయదుర్గానికి రావడం మనం చేసుకున్న పుణ్యం. ఎందుకంటే గతంలో మన వైసీపీ పార్టీకి ఇప్పుడు వైసీపీ అభ్యర్థి అయిన మెట్టుగోవిందరెడ్డి గారు ఇప్పుడు మనకి వైసీపీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డారు. వాళ్ళు చేసిన ఘనత ఏమంటే ముందుగా 2002లో వచ్చి ఒక గ్లాసు ఒక కట్ట ఇచ్చి ఎమ్మెల్యే అయిపోయాడు ఆయన. అప్పుడు ఏమో అదే పెద్ద అనుకున్నాం మనం. అప్పుడు అన్నాడు, మాట ఇచ్చాడు ఆయన, రాయదుర్గం కుట్టు పరిశ్రమ మీద ఆధారపడింది కాబట్టి రాయదుర్గాన్ని కుట్టు పరిశ్రమకు హబ్బుగా తయారు చేస్తాడన్నాడు. ఆయన మాట ఈ రోజు కూడా నెరవేర్చుకోలేకపోయాడు. ఆయనకి ఎంత చిత్తశుద్ధి ఉందో మనం రాయదుర్గం మీద దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మరీ వస్తున్నాడు, నేచపేట అంతా నాదే అంటున్నాడు. నేచపేట ఎవరు ఓట్లు వేసేవాడే మేము కానీ వేసేవాడే లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా రాయదుర్గం ఒకటే కాదు, హిరేహాళ మండలంలో కూడా మన చేనేత కుటుంబాలు ఒక 150 కుటుంబాలు ఉన్నాయి. కణేకల్లే కాకుండా హిరేహాళ కూడా, హిరేహాళ మండలంలో దగ్గర దగ్గర 150 ఫ్యామిలీస్ ఉన్నాయి. కణేకల్లో కూడా దగ్గర ఒక 50 ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇంతమంది కుర్మి సమాజం ఐకమత్యంగా ఉండి మన తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిందిగా మన కుర్మి సమాజాన్ని ఈ సందర్భంగా కోరుతున్నాను. అన్నగారు ఇంతకుముందు ఒక అన్ని కమ్యూనిటీలు సమావేశానికి పోయారు. బలిజ సమాజం, యాదవ సమాజం, అన్ని సమాజాలకు పోయారు. చివరిగా మన సమాజం గురించి, కుర్మి సమాజం గురించి ఈరోజు రావడం జరిగింది. చాలా చాలా సందర్భాలుగా చెప్పాం అన్నగారికి, అన్న మన కుర్మి సమాజం చాలా వెనుకబడిన సమాజం, మన సమాజానికి మన పార్టీ వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేద్దామని ఒక ఆలోచనతో, ఒక ప్రణాళికతో ముందుకెళ్దామంటే దానికి సరే అని చెప్పి సముచిత స్థానం కల్పించాల్సిన బాధ్యత నా భుజ స్కంధాల మీద ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని చైతన్యపరుస్తానని ఒక మాట ఇచ్చాడు కాబట్టి ఈరోజు అందులో భాగంగా ఈరోజు రావడం జరిగింది. చాలా చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా మన కుర్మి రాయదుర్గం కుర్మి సమాజం ప్రెసిడెంట్ గారైన యోగానంద్ గారు కూడా ఈరోజు మన పార్టీలోకి రావడం చాలా చాలా సంతోషించదగిన విషయం. ఇంతకుముందు ఆయన వైసీపీ పార్టీలో ఉన్నారు. ఈ రోజే అన్నగారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం మనమంతా సంతోషించవలసిన విషయం. ఇక్కడ ఇప్పుడు ఈ విధంగా చూస్తే కుర్మి సమాజం ఐకమత్యంగా తెలుగుదేశం పార్టీ ఉందని తెలియజెప్పడానికి ఇది ఒక ఉదాహరణ చాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి ఈ సమావేశం గురించి చాలా మంది మాట్లాడాలన్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.